బాగుందండి. వెంకటేశ్వరరావు గారు, మీరు చెప్పండి క్లుప్తంగా ఈ విషయం గురించి.
ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ లక్ష్మి తాండవమాడుతుంది అని. అట్లా స్త్రీకి ఇప్పుడు ఈ కాలంలో జనాలు చాలామంది చెప్తున్నారు ఉమెన్ ఎంపవర్మెంట్ అని అని. ఈ ఉమెన్ ఎంపవర్మెంట్ భారతీయ సాంప్రదాయంలో ఎప్పుడో ఇచ్చారు. స్త్రీకి తన జీవిత భాగస్వామిని ఎన్నుకునే స్వాతంత్ర్యం వేదకాలంలో ఇచ్చారు. ఋగ్వేద ఋషులు మూడు వందల అరవై మందిలో ఇరవై మంది స్త్రీ ఋషులు ఉన్నారు. వాళ్ళు ఆ మంత్రాలకి స్రష్టలు కూడాను, ద్రష్టలు కాదు స్రష్టలు కూడాను. అంటే వాళ్ళకి చాలా ఉన్నతమైన స్థానం ఉండింది. తర్వాత కాలంలో స్వయంవర విధానం కూడా మనకి తెలిసినటువంటి విషయం. అంటే స్త్రీకి ఎంత ఉన్నతమైన స్థానం ఇచ్చి ఉంది అన్నది ఈ అంశాలను బట్టి మనకు తెలుస్తుంది. కాబట్టి ఇరువురి యొక్క అన్యోన్యత వ్యక్తి వ్యక్తికి కుటుంబంలో భాగం, ఆ కుటుంబం అభివృద్ధి చెందడం కోసం స్త్రీ స్థానం అవసరం. అంటే వంశవృద్ధి కావాలి కదా, వంశవృద్ధికి ఇద్దరు తోడు కావాలిగా. ఈ తోటి ఇదవుతూ అడుగులు ముందుకేసి వంశాభివృద్ధి, సమాజాభివృద్ధి, దేశాభివృద్ధి అన్నింటినీ అన్నిటికీ మధ్య ఉండేటువంటి అన్ని మనం చెప్పుకునే సా సామరస్యం అని వాడుకుంటాం.
అన్యోన్యత అనేది
ఈ హార్మోనీ అని ఇంగ్లీష్లో వాడతాం.
బాగుందండి.
అది ఏర్పడడానికి స్త్రీ స్థానం చాలా గొప్పగా ఉంది కాబట్టి గౌరవిస్తూ ఒకరినొకరు ఆదరించుకుంటూ కనుక పోయినట్లయితే అంతా కళ్యాణమే.
బాగుందండి, చాలా చక్కగా చెప్పారు.